హాయ్ అండి, welcome back to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు నేనైతే హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది కూడా హోటల్స్లో వేసే పెసరెట్టుని ఎలా వేస్తారు ఏంటనేది కొలతలతోటైతే ఈరోజు చూపించబోతున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పెసరెట్టు అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. ఒకసారి ఈ విధంగా చేసి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ కూడా ఈ విధంగానే చేసుకోవాలనిపిస్తుంది. చేసుకోవడము చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. హోటల్స్లో వేసే పెసరట్టుని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని ఒక కప్పు పెసలను వేసుకోవాలి. తర్వాత ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నామో అదే కప్పుతోటి పావు కప్పు బియ్యాన్ని వేసుకొని వీటిని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇవి బాగా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఇదైతే ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని మిక్సీలో వేసుకోవాలి. హోటల్స్లో చేసే పెసరట్టుకైతే నానపెట్టకుండానే ఈ విధంగా అప్పటికప్పుడు వాష్ చేసేసి గ్రైండ్ చేసి మనకి పెసరట్టు అనేది వేసిస్తారు. నేను అదే విధానాన్ని ఈరోజు మీకైతే చూపించబోతున్నాను. ఇది నానపెట్టే అవసరం లేదు. పెసలన్నిటినీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటరు, పసుపు, ఉప్పు, కొంచెం అల్లం వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది పలుకు అనేది లేకుండా, ఎందుకంటే మనం నానపెట్టలేదు కాబట్టి బరక అలా లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన దాంట్లో ఒక గిన్నెలోకి తీసుకొని దీంట్లోకి సరిపడినన్ని వాటర్ వేసుకొని మనకి దోశ బ్యాటర్ కనుక ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వాటర్ చల్లి ఫస్ట్ ప్యాన్ని గ్రీస్ చేసుకోవాలి. తర్వాత ఒక గరిటెడు ఈ పెసరట్టు పిండి వేసుకొని చాలా పల్చగా రుద్దుకోవాలి. ఇది నెమ్మదిగా పల్చగా రుద్దుకుంటే మనకి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది దోశ అనేది. ఇలా దోశ వేసుకొని పై పిండి ఆరిపోయిన తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్లు నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం అనేది పెసరట్టు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్లెయిన్గా తినేవాళ్ళు ప్లెయిన్గా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ, అల్లము, పచ్చిమిర్చి కాంబినేషన్ అనేది పెసరట్టుకి చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని సిమ్లో దీన్ని బాగా కాలనివ్వాలి. ఇప్పుడైతే మనకి పెసరట్టు అనేది చాలా బాగా కాలిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు తీసుకుందాము. పెసరట్టు అనేది ఈ విధంగా చాలా పల్చగా కూడా వస్తుంది. ఈ విధంగా పిండి కనుక మనం గ్రైండ్ చేసుకొని చేస్తే అప్పటికప్పుడు చేసుకున్నా కానీ చాలా పల్చగా వస్తుంది. మన ఇంటికి అనుకోకుండా ఎవరైనా అతిథులు వచ్చినా కానీ టిఫిన్ వేయటానికి ఇబ్బంది పడే లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా పెసరట్లయితే వేసి పెట్టేసేయచ్చు. ఈ విధ ప్రాసెస్ తోటి మనకి ఎన్ని పెసరట్లు కావాలో అన్ని పెసరట్లు అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒకటి ఆనియన్ పెసరట్టు వేసాను, ఇంకొకటి అయితే క్యారెట్, అలాగే అల్లము, పచ్చిమిర్చితోటి మరొక పెసరట్టు అయితే వేసాను. వీటిని బాగా సిమ్లో కాల్చుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి. మనం కనుక హైలో పెట్టి కనుక కాల్చామంటే వేసిన వెంటనే మనకి మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా సిమ్లో పెట్టి కొంచెం బియ్యం యాడ్ చేసి చేయడం వల్ల మన పెసరట్టు అనేది చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే చేసి ఎలా వచ్చింది ఏంటనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.